మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండగానే సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గట్టి షాక్ తగిలిందని చెప్పాలి. కాంగ్రెస్ పార్టీలో ఇటీవలే చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా సొంత గూటికి చేరుకుంటా ఉన్నారు. బీఆర్ఎస్ చేపట్టిన గరువాప్సీలో భాగంగా ఒక్కొక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఈ మధ్యకాలంలో పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిన విషయం మీ అందరికీ తెలుసు. సో ఆ పది మంది ఎమ్మెల్యేలు దాదాపు నలుగురు సొంత గూటికి చేరుకొని మళ్ళా గులాబీ కండువా కప్పుకోబోతున్నట్టు మనకు సమాచారం అంతా ఉంది. ఇప్పటికే మనం చూసాం, గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కిష్టమోహన్ రెడ్డి నిన్న కేటీఆర్తో భేటీ కావటం, కేటీఆర్తో భేటీ కావటమే కాకుండా తర్వాత కేసీఆర్తో భేటీ కావటం, గులాబీ కండువా కప్పుకొని అఫీషియల్గా మళ్ళా సొంత గూటికి వెళ్ళటం మనం చూసాం. అది జరిగింది ఒక్కరోజు కానే కాలేదు. మళ్ళా భద్రాచలం, ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాచలం నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి తెల్లం వెంకట్రావు ఆయన ఇవాళ కేటీఆర్తో భేటీ అయ్యారు. అతను కేసీఆర్తో భేటీ కావడానికి ఫామ్ హౌస్కి వెళ్తున్నట్టు సమాచారం. సో ఇతను రెండో ఎమ్మెల్యే. సో ఇప్పటికే బండ్ల కిష్టమోహన్ రెడ్డి చేరిపోయారు. నెక్స్ట్ తెల్లం వెంకట్రావు చేరబోతా ఉన్నారు. తర్వాత లైన్లో చేవెళ్ల నుంచి గెలిచినటువంటి కాలె యాదయ్య, అతను వారం క్రితమే కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. అతను కూడా లైన్లో ఉన్నట్టు తెలుస్తా ఉంది. మళ్ళీ తిరిగి సొంత గూటికి వెళ్ళబోతున్నట్టు మనకి సమాచారం అంతా ఉంది. తర్వాత సంజయ్ కుమార్ ఎవరు, జగిత్యాల నుంచి గెలిచారు అతను. అతను చేరిక అనేది చాలా వివాదం జరిగింది. అతను వారం క్రితమే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆ చేరే సమయంలో అక్కడ జగిత్యాలలో ఉండేటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అతని చేరికను తీవ్రంగా వ్యతిరేకించారు. అతను కేసీఆర్ బంధువు, మన పార్టీలో ఉండడు, మన క్యాడర్కి నచ్చడు అని చెప్పేసి చాలా వ్యతిరేకించారు. అయినప్పటికీ బొజ్జగించి సముదాయించి అతన్ని చేర్చుకోవడం జరిగింది. చేర్చుకున్నటువంటి వారం పది రోజుల్లోనే తిరిగి మళ్ళా సొంత గూటికి వెళుతున్నారని సమాచారం అంతా ఉంది. వాస్తవానికి బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని చేర్చుకునే విషయంలో కూడా చాలా పెద్ద గొడవ జరిగింది. అయినప్పటికీ అప్పుడు రేవంత్ రెడ్డి గారు వీళ్ళు వెళ్ళలేదు, చేర్చుకున్నారు. పార్టీ లోకల్ క్యాడర్ని సముదాయించి చేర్చుకోవడం జరిగింది. కానీ చేర్చుకున్న వారం పది రోజులకే తిరిగి మళ్ళా గులాబీ కండువా కప్పుకోవడం జరిగింది. ఇంతకీ వీరిని రేవంత్ రెడ్డి గారు ఎందుకు చేర్చుకున్నారు? ఇక్కడ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియాల్సిన అవసరం ఉంది, అందుకే నేను అందిస్తూ ఉన్నాను. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారికి మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో, ఎనిమిది నెలల క్రితం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అరవై నాలుగు సీట్లు ప్లస్ వాళ్ళ మిత్రపక్షమైన సిపిఐకి ఒకటి, అంటే అరవై ఐదు సీట్లు రావడం జరిగింది. అరవై సీట్లతోటి అధికారాన్ని చేపట్టినటువంటి సమయంలో బీఆర్ఎస్ నాయకులు చేసిన కామెంట్ ఏంటి అంటే, మీ ప్రభుత్వం ఆరు నెలలు కూడా ఉండదు, మీ పార్టీ నుంచి ఇరవై నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, మీ పార్టీలో ఒక సీనియర్ నాయకుడు మాకు టచ్లో ఉన్నారు, ఖచ్చితంగా మీ ప్రభుత్వం ఆరు నెలల కంటే ఉండదు అని చెప్పేసి ఆ రోజు ఒక ఎమ్మెల్యే నుంచి మొదలు పెడితే కేటీఆర్ వరకు ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఈ స్టేట్మెంట్ ఇవ్వటం వల్ల రేవంత్ రెడ్డి అవునేమో, ఎందుకంటే గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ హిస్టరీ చూస్తే, గత పది సంవత్సరాలు కేసీఆర్ హిస్టరీ చూస్తే చాలామంది కాంగ్రెస్ ఎమ్మెల్యేని, చాలామంది టీడీపీ ఎమ్మెల్యేని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్యలో కానీ, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో కానీ చాలామంది ఎమ్మెల్యేలని చేర్చేసుకున్నారు సొంత పార్టీలో. కాంగ్రెస్ ఎమ్మెల్యేని చేర్చుకున్నారు, టీడీపీ ఎమ్మెల్యేని చేర్చుకున్నారు, వాళ్ళ పార్టీ ఎల్పీలని డైరెక్ట్గా విలీనం చేసేసుకున్నారు. కాబట్టి ఈసారి కూడా మా పార్టీ నుంచి ఎమ్మెల్యేని లాగేసి ప్రభుత్వాన్ని పడేస్తారేమో. ఎందుకంటే కేసీఆర్ కొంతమంది ఎమ్మెల్యేలతో చెప్పాడంట, మనకు బీజేపీ టచ్లో ఉంది, కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేని లాగేస్తే మన దగ్గర ఉన్న సంఖ్యని వాళ్ళతో కలిపేసి అవసరమైతే బీజేపీ ఎమ్మెల్యేలతో కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తాం, నేను ముఖ్యమంత్రి అయిపోయినా కాకపోయినా పర్లేదు, కాబట్టి మీరు ఎటు మారొద్దని చెప్పేసి వాళ్ళు చెప్పారని. సో రేవంత్ రెడ్డి అప్రమత్తం అయ్యారు. బీఆర్ఎస్ దగ్గర ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉంటే మంచిది కాదు, కేసీఆర్ రాజకీయాలు నడుపుతాడు, కాంగ్రెస్లో చీలికలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు, కాబట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ వైపు లాగేయాలి అనేటువంటి నిర్ణయానికి పోయాడు. తర్వాత అధిష్టానం నుంచి కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఏమొచ్చింది, ఒకవేళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైనా చేర్చడానికి సిద్ధమైతే చేర్చేసుకోండి, చేర్చకపోతే ఏమవుతుంది, వాళ్ళు బీజేపీలో జాయిన్ అవుతారు. ఒకవేళ ప్రతిపక్షంలో ఉండటం ఇష్టం లేనప్పుడు, ఇబ్బందులు ఎదుర్కొంటామని అనుకున్నప్పుడు, కాంగ్రెస్ చేర్చుకున్నప్పుడు వాళ్ళకుండే మరో ఆప్షన్ బీజేపీ. సో బీజేపీ బలోపేతం అవుతుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో బీజేపీ బలోపేతం అయితే రాబోయేటువంటి ఎన్నికల్లో, నెక్స్ట్ రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్లో జరిగేటువంటి తెలంగాణ ఎన్నికల్లో బీజేపీ అధికారానికి కూడా రావచ్చు. ఎందుకంటే మనం చూసాం, అసెంబ్లీకి పార్లమెంట్కి తేడా చూసాం. అసెంబ్లీలో ఎనిమిది సీట్లు మాత్రమే అసెంబ్లీ సీట్లు బీజేపీకి వస్తే పార్లమెంట్లో ఎనిమిది పార్లమెంట్ స్థానాలు వచ్చాయి. సో అమాంతం బీజేపీ బలం పెరిగింది. కాబట్టి బీజేపీ పెరుగుతా పోతా ఉంది. కాబట్టి ఏ పార్టీ బీఆర్ఎస్ నుంచి వచ్చే ఏ ఎమ్మెల్యేని వదిలిపెట్టొద్దు, ఖచ్చితంగా కాంగ్రెస్లో చేర్చుకోండి, లేకపోతే బీజేపీకి పోయి బీజేపీని బలోపేతం చేస్తారని ఒక ఇండికేషన్ని కాంగ్రెస్ అధిష్టానం ఇచ్చింది. కాబట్టి క్యాడర్కి ఇష్టం ఉన్నా లేకపోయినా, నాయకులకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఖచ్చితంగా చేర్చుకోవాల్సిన పరిస్థితిలో లోకల్ పీసీ పడింది. ఇక్కడే రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు కామెంట్ చేశారు, గేట్ ఎత్తేసాం, చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాతో టచ్లో ఉన్నారు, బీఆర్ఎస్ ఎల్పీ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలో విలీనం కాబోతుంది, తండ్రి కొడుకు అల్లుడు తప్ప అందరూ వచ్చేస్తున్నారు అనేటువంటి దాన్ని వాళ్ళు బాగా పంపించే ప్రయత్నం చేశారు. ఎందుకు ఎక్కువ మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేని లాగేదానికోసం చేసినటువంటి స్ట్రాటజీ. కాకపోతే వాళ్ళు నమ్మారు, చాలామంది నమ్మారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి చాలామంది ఎమ్మెల్యేలు రావడానికి ఉన్నారు అని చెప్తే దాదాపు పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. వచ్చిన తర్వాత వీళ్ళ భయం స్టార్ట్ అవుతుంది. ఏంటి, బై ఎలక్షన్స్ వస్తాయేమో, ఎందుకంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు రాలేదు, వాళ్ళు ఎల్పీ కాంగ్రెస్ పార్టీలు విలీనం కాలేదు, వీళ్ళ బీఆర్ఎస్ కోర్టులకు తిరుగుతున్నారు, ఆల్రెడీ హైకోర్టు నుంచి స్పీకర్ నోటీసులు తీసుకొచ్చారు, ఇప్పుడు స్పీకర్ ఇప్పటికైతే ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు, మళ్ళీ సుప్రీంకోర్టుకు పోయారు, సుప్రీంకోర్టులో బై ఎలక్షన్ పెట్టాల్సిందే అని కనుక నిర్ణయం తీసుకుంటే, రెండోది ఉంది రాహుల్ గాంధీ పార్లమెంట్లో డిమాండ్ చేస్తున్నారు, ఎవరైతే పార్టీని మారుతారో పార్టీని మారిన మరుక్షణం వాళ్ళ అసెంబ్లీ సభ్యత్వం రద్దు కాబడాలి, బై ఎలక్షన్ రావాలి, ప్రజల్లో ఎన్నికల్లోకి వెళ్ళాలి అని చెప్పేసి. కానీ వీళ్ళెవరూ ఎలక్షన్స్ ఎదుర్కోవడానికి సిద్ధపడేవాళ్ళు కాదు. ఎందుకు కారు?
ఒకటి, ఎలక్షన్స్ అంటే చాలా డబ్బులతో కూడిన పని. రెండు, గెలుస్తామో లేదో గ్యారంటీ ఉండదు. మళ్ళీ ప్రజలు అంటారు, వన్ ఇయర్ క్రితమే కదా నిన్ను గెలిపించి పంపించాము, నువ్వెందుకు పార్టీ మారావు, ఎందుకు బై ఎలక్షన్ తెచ్చావు, ఎందుకు ప్రభుత్వం నెత్తి మీద ఖర్చు పెట్టావు అని చెప్పేసి అడిగారు అనుకోండి, ఏం సమాధానం ఉంటారు వాళ్ళ దగ్గర? కాబట్టి వాళ్ళెవ్వరూ కూడా బై ఎలక్షన్ ఎదుర్కోవడానికి సిద్ధపడే మనుషులు కాదు. కాబట్టి వాళ్ళు ఇవాళ భయంలో ఉన్నారు. అందుకే తిరిగి ఎందుకైనా బెటరు బై ఎలక్షన్ రావడానికి బీఆర్ఎస్ చేయగలిగిన పనంతా చేస్తూ ఉంది. ఒకవైపు బీజేపీతో లాబింగ్ నడుపుతూ ఉంది, ఇంకోవైపు కోర్టులకు వెళ్తూ ఉంది, ఇంకోవైపు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదులు చేస్తూ ఉంది, ఇంకోవైపు స్పీకర్ని రిక్వెస్టులు చేస్తూ ఉంది. సో ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు బీఆర్ఎస్ చేస్తూ ఉంది. కాబట్టి ఏదో మేర సక్సెస్ అయ్యి బై ఎలక్షన్ కనుక వస్తే ఏదో ఒక రకంగా బై ఎలక్షన్ రాక తప్పదేమో, ఎందుకంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు చేరట్లేదు కాబట్టి. ఆ బై ఎలక్షన్ వస్తే వాస్తవంగా ఏంటంటే బై ఎలక్షన్ అనేది బీఆర్ఎస్ సెంటిమెంట్. గతంలో టీఆర్ఎస్కి బై ఎలక్షన్ అనేది సెంటిమెంట్ కాబట్టి అది వస్తే మాకు పొలిటికల్ లైఫ్కి ఇబ్బంది కదా అనే కారణం చేత సొంత గుట్టుకెళ్ళిపోతున్నారు. ఇప్పటికే అఫీషియల్గా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేరిపోయాడు, తర్వాత తెల్లం వెంకట్రావు దాదాపు చేరిపోయినట్టే అంటున్నారు, తర్వాత ఇంకా ఇద్దరు ఎమ్మెల్యే టచ్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. కాకపోతే మరి వీళ్ళు అవకాశవాదులు, ఇవాళ ఈ పార్టీలో ఉంటారు, రేపు ఇంకో పార్టీలో ఉంటారు. మరి ఈ విషయం రేవంత్ రెడ్డి గారు తెలవదా? తెలవకుండానే చేర్చుకున్నారా? తెలిసే చేర్చుకున్నారు. ఎందుకు? తన ప్రభుత్వాన్ని సుస్థిరంగా కాపాడుకోవాలని. మీకు ఒక విషయం చెప్తా, మొన్న ఎన్నికల్లో ముప్పై తొమ్మిది మంది బీఆర్ఎస్ గెలిచారు, కాంగ్రెస్కి అరవై నాలుగు ప్లస్ మిత్రపక్షం సిపిఐ ఒకటి, మొత్తం అరవై ఐదు మంది గెలిచారు. అరవై ఐదు వాళ్ళకి, ముప్పై తొమ్మిది వేల గెలిచారు. తర్వాత ఒక స్థానంలో బై ఎలక్షన్ వచ్చింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ లాస్యానంతా చనిపో కారు ప్రమాదంలో, రోడ్డు ప్రమాదంలో చనిపోవటం వల్ల అక్కడ బై ఎలక్షన్ వస్తే వాళ్ళ కుటుంబం నుంచి బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది. కానీ అక్కడ కాంగ్రెసే గెలిచింది, బీఆర్ఎస్ ఓడిపోయింది. సిట్టింగ్ స్థానాన్ని బీఆర్ఎస్ ఓడిపోయింది. సో అఫీషియల్గా బీఆర్ఎస్కి ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ముప్పై ఎనిమిది కాంగ్రెస్కి ఒకటి పెరిగింది, సో అరవై ఆరుకి పెరిగింది, బీఆర్ఎస్ ముప్పై ఎనిమిది తగ్గింది. కానీ బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు అఫీషియల్గా ఇప్పటికి కండువాలు కప్పుకున్నారు, కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. అంటే ముప్పై ఎనిమిది నుంచి పది తీసేస్తే ఇరవై ఎనిమిది మంది మిగిలారు. ఇరవై ఎనిమిదిలో కూడా దాదాపు ఇంకా పది మంది ఎమ్మెల్యేలు వస్తే కానీ బీఆర్ఎస్ ఎల్పీ అనేటువంటిది కాంగ్రెస్ విలీనం కాదు. కానీ వచ్చే పరిస్థితి ఉందా అంటే పరిస్థితి అలా కనబడటం లేదు అనేటువంటిది ఆల్రెడీ చేరిన ఎమ్మెల్యేలు చెప్తున్నమాట. సో పదికి పైగా ఎమ్మెల్యేలు కనుక పార్టీ మారకపోతే దాదాపు ఈ మొదటి నుంచి కాంగ్రెస్ చెప్తుందంటే దాదాపు మాకు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే టచ్లు ఉన్నారు, ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే టచ్లు ఉన్నారని చెప్తా ఉంది. సో ఇది మాట నమ్మి వీళ్ళంతా వచ్చారు, కానీ రాలేదు. పది మంది ఎమ్మెల్యేలు వచ్చిన తర్వాత అయిపోయింది, వాళ్ళ నుంచి రావట్లేదు. మరి బై ఎలక్షన్ వస్తే మా పరిస్థితి ఏంది? రెండోది ఇంకోటి కూడా అంటున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు, మాకు చేరేటప్పుడు ఉన్న ఇంపార్టెన్స్ చేరిన తర్వాత లేదు. ఎలా వస్తుంది?
ఎందుకు వస్తుంది? అక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ క్యాడర్ ఉంటుంది కదా, వాళ్ళకున్న ప్రయారిటీస్ వాళ్ళకుంటే కదా. నువ్వు అధికారం ఉంది, అధికార పార్టీ కావాలని చేరావు. కాకపోతే ప్రజలారా గమనించండి, వీళ్ళెవరూ కూడా సరైన రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళు కాదు. అవకాశవాదులు, అవసరాన్ని బట్టి మారేవాళ్ళు, ఇటు అటు అటు ఇటు, ఏ రాజకీయ పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి పనిచేయగలిగిన వాళ్ళు కాదు. నిజానికి బీఆర్ఎస్కు మంచి అవకాశం వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకుంటే. వాస్తవంగా ఏంటంటే తెలంగాణ వాదులకు ప్రయారిటీ ఇవ్వలేదు, ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకే పది సంవత్సరాల కాలంలో ఇంపార్టెన్స్ ఇచ్చారని తెలంగాణ వాదులు చాలా కోపం ఉంది. సో వీళ్ళంతా అవకాశవాదులంతా పార్టీని మారిపోయిన తర్వాత మళ్ళా ఎవరైతే తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఉన్నటువంటి ఉన్నారో వాళ్ళని కనుక ఎంకరేజ్ చేస్తే ఎవరు కేసీఆర్కి కమిటెడ్గా ఉంటారో, ఎవరు బీఆర్ఎస్ పార్టీకి కమిటెడ్గా ఉంటారో, బీఆర్ఎస్ సిద్ధాంతాలకు కమిటెడ్గా ఉంటారో వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటే ఇయ్యాలి కాకపోయినా రేపటికైనా బీఆర్ఎస్కి మంచి లైఫ్ ఉంటుంది. నేను ఒక విషయం క్లియర్గా చెప్తున్నాను నేను. వాస్తవానికి ఇవాళ తలసాని శ్రీనివాస యాదవ్ కానీ, గంగుల కమలాకర్ కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ, నామా నాగేశ్వరరావు కానీ, లేదు కడియం శ్రీహరి కానీ, ఎర్రబెల్లి దయాకర్ రావు కానీ, ఎవరైతే కేసీఆర్ క్యాబినెట్లో కీలకంగా పనిచేసిన వ్యక్తులైతే ఉన్నారో వాళ్ళెవరూ కూడా తెలంగాణ ఉద్యమం నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తులు కాదు. బీఆర్ఎస్తోనూ అప్పటి టీఆర్ఎస్తోనూ కేసీఆర్తోనూ మొదటి నుంచి రాజకీయంగా ఉన్నటువంటి వాళ్ళు కాదు. వాళ్ళంతా టీడీపీ నేపథ్యం లేదంటే కాంగ్రెస్ నేపథ్యం. నీ దగ్గరికి అధికారం ఉంది కదా అని వచ్చారు, అధికారం పోగానే పార్టీని మారారు. కాబట్టి కేసీఆర్ దీని నుంచి తీసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళంతా వాస్తవంగా తలసాని శ్రీనివాస యాదవ్ నుంచి మొదలు పెడితే తుమ్మల నాగేశ్వరరావు, నామా నాగేశ్వరరావు, కడియం శ్రీహరి ఇదంతా కూడా వివిధ రాజకీయ నేపథ్యాల నుంచి పెరిగినటువంటి వాళ్ళు. ఆ పరిస్థితులు మనం తయారు చేసుకోవాలి. బీఆర్ఎస్ అనేది ఒక పొలిటికల్ స్కూల్ కావాలి. టీడీపీ ఎలా స్కూల్ అయిందో, టీడీపీ నుంచి నాయకత్వం ఎలా తయారైందో, లేదో కాంగ్రెస్ నుంచి నాయకత్వం ఎలా తయారైందో అలా బీఆర్ఎస్ నుంచి నాయకత్వం తయారు చేసుకోవాలి. కొత్త రాజకీయ నాయకులకు అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు బాల్కా సుమన్కి ఇచ్చారు, అలా చాలామంది తర్వాత చాలామందికి గువ్వల బాలరాజుకి ఇచ్చారు. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసుకోవాలి. వీళ్ళంతా ఎప్పటికీ పార్టీతో ఉంటారు అనుకునేటువంటి వాళ్ళు, కేసీఆర్ కుటుంబంతో కేసీఆర్ రాజకీయ జీవితంతో ఉంటారు అనుకునేటువంటి వాళ్ళు. సో ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటే సహజంగానే వాళ్ళ పార్టీకి బూస్టప్ అవుతుంది, వాళ్ళకి మంచి అవుతుంది. ఎలాంటి నెగిటివ్ పరిస్థితులు ఉన్నా పార్టీ కమిటెడ్గా ఉంటారు. కాబట్టి ఎంతసేపటికి కూడా ఇప్పుడు సరే ఈ అవకాశవాదిని వదిలించుకునే సమయం వచ్చింది, మళ్ళీ తిరిగి నీ సొంత గుట్లో చేర్చుకోవాల్సిన అవసరం లేదు బీఆర్ఎస్కి. కేసీఆర్ గారు ఈ విషయాన్ని మీరు సీరియస్గా ఆలోచించుకోవాలి. మీకు ఇప్పటికీ మాస్ క్రేజ్ ఉంది, మీరు జనంలోకి పోతే జనం వస్తారు. కాకపోతే మళ్ళా వీళ్ళని చేర్చుకోవడం వల్ల వీళ్ళు నీతో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటారని లేదు, మళ్ళా నీ పార్టీ పెరగట్లేదు, నీ పార్టీలో ఉంటే రేపటి ఎలక్షన్లో గెలవలేమనుకుంటే వాళ్ళు బీజేపీకైనా పోతారు. ఈ విషయాన్ని గమనించి నిర్ణయం తీసుకోవాలి. వాస్తవానికి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయటం వల్లే బీఆర్ఎస్ అధికారంలో పోయి పది సంవత్సరాలు అధికారంలో ఉండి పది సంవత్సరాలు పది నెలల క్రితం అధికారం పోతే పది నెలల్లో పార్టీ ఉందా లేదా అనే పరిస్థితికి ఎందుకు తయారైందో తెలుసా? ఇక్కడే చాలా క్లియర్ కట్. ఒక రాజకీయ పార్టీ నిర్మాణం లేకపోతే ఏం జరిగిద్ది అంటానికి బీఆర్ఎస్ ఒక ఎగ్జాంపుల్. అధికారం పది సంవత్సరాలు ఉంది, కానీ పది సంవత్సరాల తర్వాత అధికారం పోతే పది నెలలు అయిందో కాలేదో పార్టీ ఎంపీ సీట్లు ఒక్కటి రాలే. అమ్మ, అధికారం పోగానే పార్టీ జీరో అయిద్దా? కారణం ఏంటి? నిర్మాణం లేకపోవటం. కారణం ఏంటి? నాయకత్వం లేకపోవటం. దీన్ని తయారు చేసుకోవాలి బీఆర్ఎస్. ఎంతసేపటికి అటు ఇటు మారే నాయకుల మీద ఆధారపడితే ఏ పార్టీ పెరగదు. కాబట్టి దీని నుంచి కేసీఆర్ గారు మీకు తెలియని రాజకీయాలు కావు, కానీ జాగ్రత్తగా రాజకీయాలు నడపకపోతే బీఆర్ఎస్ రాజకీయ జీవితానికే ప్రశ్నార్థకంగా మారుతుంది. మనకున్న సమాచారం మేరకు నా రాబోయేటువంటి పార్టీ ప్లేనరీలో బీఆర్ఎస్ పేరు మళ్ళీ టీఆర్ఎస్గా మారబోతా ఉంది, మళ్ళా తెలంగాణ సెంటిమెంట్ క్యారీ చేయబోతా ఉంది. ఆ రోజు ఒక రాజకీయ స్టెప్ రాంగ్ చేశారు. ఆ రోజు కూడా నేను చెప్పాను, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారటం కేసీఆర్ ఒక పొలిటికల్ రాంగ్ స్టెప్గా నేనైతే ఆ రోజే చెప్పాను. ఎందుకంటే ఆయన జాతీయ రాజకీయాన్ని నడిపే ఉద్దేశం ఆయనకి లేదు, నడపలేడు, నడిపే పరిస్థితి కూడా కాదు. ఆయన నేపథ్యం అంతా తెలంగాణ సెంటిమెంట్ ఆధారంగా ఆ పార్టీ నిర్మాణం చేసుకున్నాడు. తెలంగాణ జాతిపితగా గౌరవించి తెలంగాణలో కేసీఆర్ అధికారం ఇచ్చారు. ఆయన దేశవ్యాప్తంగా రాజకీయం నడపడానికి ఉన్న సెంటిమెంటు ఆధారితం లేదు అనేటువంటి విషయాన్ని ఆ రోజు చెప్పాను. సో ఇప్పటికైనా కేసీఆర్ దాన్ని గమనించి మళ్ళా టీఆర్ఎస్గా మార్చుకోబోతా ఉన్నాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా ఇట్లా వలస పక్షులు నమ్ముకోకుండా సొంత క్యాడర్ నమ్ముకొని పార్టీ నిర్మాణం చేసుకొని రాబోయే రోజుల్లో పార్టీని కనుక బలోపేతం చేసుకుంటే చతికిలబడ్డ పార్టీని రేపుకున్న వాళ్ళు అవుతారు. మీరు జనంలోకి వచ్చి జనంలోకి వచ్చి కనుక జనంలోకి ప్ర ప్రభుత్వ వ్యతిరేకతను కనుక క్యారీ చేసుకోగలిగితే బాగుంటుంది. లేకపోతే మీకున్న క్యాడరు, మీకున్న ఓట్ బ్యాంక్ మొత్తం కూడా బీజేపీ గుంజేస్తుంది. అది మీరు తెలుసుకోవాల్సినటువంటి సత్యం.